మంత్రివర్యులు నారా లోకేష్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తీరుతెన్నులు, ఆ పార్టీ నిర్వహించే తీరు మీద చాలా కన్సర్న్ చూపిస్తూ ఉంటారు. అంటే ఆయనకు ఆందోళన, ఈ పార్టీ ఏమవుతుందో ఏంటో, ఇలా నడిపితే ఎలా, అలా కాదు కదా ఇలా నడుపుదాం అంటూ సలహాలు ఇస్తూ ఉంటారు. అందులో భాగంగానే నిన్నే జరిగింది ఇది. కడపలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వచ్చినటువంటి కార్యకర్తలకి విఐపి పాసులు అందించారట. పాసులు పెట్టి మరీ కలుస్తున్నారు. నీ పాసు గోలా ఇదేమీ అన్యాయమయ్యా బాబు, ఇలా చేస్తున్నావేంటి అంటారు. మరి ఒక సలహాదారు పోస్ట్ ఏదన్నా ఉంటే, ఇప్పుడంటే వీళ్ళు అపోజిషన్లో మారిపోయారు. అపోజిషన్ పార్టీలు ఎలా నడపాలి, అపోజిషన్ పార్టీలు కార్యకర్తలను కానీ నేతలను కానీ ఎలా సంబోధించాలి, ఎలా కలవాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కడ కలవాలి, ఏ సమయంలో కలవాలి, దీని మీద ఆయన ఏమైనా ట్రైనింగ్ క్లాసులు నిర్వహిస్తే బాగుంటుంది అనేది నా అంచనా, నా అభిప్రాయం కూడా. లేకపోతే ఆయన పార్టీ ఆయన ఇష్టం, మధ్యలో నీకేంటి నొప్పి అని ఒక చాలా సింపుల్గా అనొచ్చు. కానీ మనకి మర్యాద ఎక్కువగా, నాణ్యమైన ప్రభుత్వం కదా మనది, కాబట్టి చక్కగా ప్రశ్నించుకుందాం. ఇప్పుడు చంద్రబాబు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లేదంటే లోకేష్ గారిని కానీ ఎవరినైనా ఎకాఎకిన కలవడం కుదురుతుందా? ఎకాఎకిన డైరెక్ట్గా నేను కలుస్తాను అని వచ్చిన వాళ్ళని, అంతెందుకు అది వీడియోలో చెప్పుకుందాం ఆ ఇష్యూ గురించి. అరే మాకు అన్యాయం జరిగింది స్వామి, నువ్వు అప్పుడు హామీ ఇచ్చావు, కలవండి నన్ను అనే అపాయింట్మెంటు ఒక వికలాంగురాలు అడిగితేనే డిప్యూటీ సీఎం గారు ఇవ్వలేదు అని ఆవిడ తీవ్రంగా రోధించారు. మరి వారికి అంటే కూటమి మిత్ర పార్టీనే కదా, మన పక్కనున్న పార్టీకి సలహాలు ఇవ్వచ్చు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద అవ్యాజమైన అనురాగాలు, ప్రేమాభిమానాలు, మనోభావాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఉండబట్టే కదా లోకేష్ గారు ఇలా అడగగలిగారు. అదేం స్వామి పాసులు పెట్టడం ఏంటి, నాలాగా నన్ను చూడు, నేను అన్నా నన్ను చూడు అన్నట్టు నన్ను చూడండి, నేను ఎలా కలుస్తానో, ఎంత ఓపెన్గా ఉంటాను, యాక్సిస్ అసలు మామూలుగా ఉండదు మాతో రేపో అని చెప్తున్నారు ఆయన. ఫైన్. ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర ఎంతమంది పడిగాపులు కాస్తారు, వాళ్ళందరికీ వెంటనే ఇస్తారా? లేదు, ఒక క్రియాశీలక కార్యకర్తకి, ఒక పార్టీలో పదవి ఉన్న వాళ్ళకి, మామూలుగా కార్యకర్తకి, అసలు ఏ పార్టీలో ఏ రకంగానూ సంబంధం లేకుండా అభిమానులుగానే ఉండే వాళ్ళకి ఏ తేడా చూపించకుండా మనకి దర్శనాలు దొరుకుతాయా పార్టీ ఆఫీసుల్లో? దానికి సమాధానం చెప్తే లోకేష్ గారు వేసినటువంటి అద్భుతమైన జోకు కూడా మనం సమాధానం దొరుకుతుంది. అలా కాదే, చిన్న ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళిపోయి, చిన్న అని ఎందుకంటున్నా అంటే ఆఫీస్ చిన్నదిగా ఉంటుంది కాబట్టి, వాళ్ళు చేసే పనులు చాలా పెద్దగా ఉంటాయి. ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళాలంటేనే మనకి బిళ్ళబంటి రోతు గారు అడ్డం పడతారు. ఏ ఎక్కడికి వెళ్తున్నావు ఆగు, ముందు నన్ను నన్ను అంటాడు. ఈ రోజుకి ఎవరైనా సరే మామూలుగా ఒక బర్త్ సర్టిఫికేట్ కోసం కానీ ఇంకో దానికోసం కానీ డైరెక్ట్గా ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళరా? వెళ్తారా? లేదు, ముందు ఏడు అప్లికేషను, దాని తర్వాత అప్పుడు కూడా ఆయన మొహాన్ని మనకు చూపించడు. పోనీ వాళ్ళకి తేడా సంబంధం ఏంది అసలు, పోలికేంటి అసలు? జగన్మోహన్ రెడ్డి గారు వేరు కదా. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తలకి ప్రభుత్వ కార్యాలయాలకి సంబంధం ఏందంటారా? మనము మన స్థానిక ఎమ్మెల్యేలని ఎంతమంది కలిసి ఉంటాం? ఎప్పుడైనా ట్రై చేశారు అసలు? నేను ఎమ్మెల్యే గారిని కలవడానికి వచ్చాను అని చెబితే ఎప్పుడైనా మిమ్మల్ని డైరెక్ట్గా కలవనిచ్చారా? ఎంత హంగామా చేస్తారు? అట్లాంటిది మాజీ ముఖ్యమంత్రి ఈ మధ్య ఏదో దాడులు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అనుకుంటూ వీళ్ళే కదా హడావిడి కూడా చేస్తున్నారు. ఆయన పాస్ సిస్టమ్ పెట్టుకున్నాడు, దాని మీద ఆగ్రహం వ్యక్తం చేశారా? ఎవడు వ్యక్తం చేశాడు? ఇది మన ఈ పిడకల వేటలాగా ఇంకోటి కూడా చెప్తాను. నందిగామలో గణపతి మంటపం దగ్గర చికెన్ బిర్యానీలతో విందు భోజనం ఆరగించారట వైఎస్ఆర్సీపీ నేతలు. ఆగ్రహం వ్యక్తం చేశారంట భక్తులు. ఎవడా ఆగ్రహం వ్యక్తం చేసిన భక్తులు? ఆ ఫోటో చూడండి, హాయిగా ఆరగిస్తున్నాడు. నిరుపేదలు ఇప్పుడు రోడ్డు మీద పెట్టే భోజనాలు కానీ ఇవి కానీ ఎక్కువ ఎవరు పార్టీ కార్యక్రమాలు పెడుతున్నారంటే పార్టీ క్యాడర్తో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న బేదాబిక్కి వచ్చి తింటారు. అంతేగాని ఒక రేంజ్ ఉన్నవాళ్ళు ఎవడైనా పోయి తింటారు అక్కడ? మన కార్యక్రమం అనుకున్న వాళ్ళు వడ్డించడానికే సిద్ధపడతారు కానీ తినడానికి ఉండదు. ఎందుకంటే అది ఉద్దేశించింది కనీసం ఆ ఒక్క రోజన్నా కూడా మిగతా వాళ్ళు ఆ రోజు కూలీలు కానీ వీళ్ళు ఎవరన్నా భోంచేస్తారు. దాని మీద కూడా పడి ఏడిపోయినా చికెన్ బిర్యానీ పెడతారా? అదే మనవాడికి ఇష్టమైన వాడు పెడితేనేమో ఆహా అద్భుతమైన పసందైన విందు భోజనం ఆరగించారు, ఒక్కరోజు హాయిగా కడుపు నిండా తృప్తిగా తినేసి ప్రేమని తెచ్చారు, ఇలా రాసుకొస్తాడు. గణపతి మంటపం అంటే ఆ మండపం దగ్గర కూర్చొని అక్కడే ఆ నిర్వాహకులే అదేదో వడ్డించినట్టు కలరింగ్ ఇచ్చింది. నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టుకున్నారు అక్కడ. దాని మీద పడేడిపే దాని మీద కంప్లైంట్ ఇచ్చి పోలీసులను ఉసుగొలిపి అక్కడి నుంచి తీసుకున్నదాకా, తీసుకొని పక్కకి వెళ్ళేదాకా ఈ మొన్నదే ఒక జగన్మోహన్ రావు మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్సీ వాళ్ళని కేసు పెట్టినాక ఊరుకోలేరన్నమాట. వాళ్ళు చికెన్ బిర్యానీ పెట్టింది గణపతి మండపంలో కాదు, పోనీ ఆ గణపతి మంటపం నిర్వాహకులు కాదు, ఇంకెక్కడో పెట్టుకుంటే దాని మీద కేసు పెట్టడం ఏంటి? ఇలా ఉంటాయి అన్నమాట మనం ఇచ్చే సలహాలు. మీరు విఐపీలు పాస్ ఎలా పెడతారు? జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని కార్యకర్తలు కలుస్తానికి వస్తే ఆయనకి అరమోడుపు కన్నులతో అడిగే ముందు ఇది ఒకటి ఆలోచించుకోవాలి కదా. అన్ని పార్టీల్లోనే అలా జరుగుతుందా?
మన మిత్ర బృందమే ఉంది కదండి పవన్ కళ్యాణ్ గారిది. పవన్ కళ్యాణ్ గారిని కలవాలంటే ఎంతమందిని కలుసుకుంటూ వెళ్ళాలి, ఎన్ని అంచెలు దాటాలి. అందుకే కదా వాళ్ళు ఒక ఫోటో దిగ్గానే ప్రపంచాన్ని జయించినట్టుగా ఆనందం వ్యక్తం చేస్తూ పెట్టుకుంటారు. ఎక్కడెక్కడ పచ్చబొట్లు కూడా వేపించేసుకుంటున్నారట. అది దృష్టిని ఆకర్షించే ప్రయత్నం, జనం దృష్టిని, ఆయన దృష్టిని. మరి ఎలా సలహాలు ఇస్తాం మనము? ఆయన ఏం పెట్టుకుంటే మీకెందుకు? సింపుల్గా బై.